ఈ నెల 29, 30 తారీఖుల్లో మరి మంగళగిరి-నిడమర్రు రోడ్లో ఉన్నటువంటి అరవింద మోడల్ స్కూల్లో బాలోత్సవం మూడవ పిల్లల పండుగ నిర్వహించబడుతుంది. ఈ చక్కటి సృజనాత్మకమైనటువంటి ఈ బాలోత్సవం మన మంగళగిరిలో మూడవ పిల్లల పండుగ. ఇది చక్కటి విద్యార్థుల కేరింతలతో, అలాగే ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో, తల్లిదండ్రుల యొక్క ఆనందంతో బాగా నిర్వహించబడుతూ ఉంటుంది. కాబట్టి మంగళగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రజలు కానీ, విద్యార్థులు కానీ వీరందరూ కూడా ఆ 2 రోజుల పాటు చక్కగా ఆ ప్రోగ్రాంకి వచ్చి వీక్షించి చక్కగా ఆనందించవలసిందిగా విజ్ఞప్తి. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి కూడా ప్రత్యేక చొరవ తీసుకొని విద్యార్థులకు అనేక ఈవెంట్స్లో సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. ఈ బాలోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం జనరల్గా ఇప్పుడు విద్యార్థులు కానీ వారి తల్లిదండ్రులు కానీ కేవలం మార్కులు సంపార్జనే ప్రతిభకు గీటురాయిగా భావించేటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల్లో ఉండేటువంటి సృజనాత్మకతను వెలికితీసి వాళ్ళ యొక్క అభిరుచులు ఏ ఏ రంగాల్లో ఉన్నాయో గమనించి వాళ్ళ యొక్క అభిరుచులకు అనుగుణంగా వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా అనేక రంగాల్లో విద్యార్థుల యొక్క ప్రతిభను వెలికితీయటానికి బాలోత్సవం నిర్వహించబడుతుంది. సుమారుగా 38 అంశాల్లో మంగళగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి 100 స్కూల్స్ నుంచి అటు ప్రైవేట్ కానీ, గవర్నమెంట్ కానీ, ఎయిడెడ్ కానీ, ఎలిమెంటరీ నుంచి హై స్కూల్ వరకు జూనియర్స్, సబ్ జూనియర్స్, సీనియర్స్ విభాగాల్లో అకాడమిక్ ఈవెంట్స్ కానీ, కల్చరల్ ఈవెంట్స్ కానీ వీటన్నిటి మీద రకరకాల పోటీలు అలాగే ప్రదర్శనలు ఉంటున్నాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే విద్యార్థులకు ఆ 2 రోజులు ఒక మానసిక ఉల్లాసంతో పాటుగా వారికి ఏ ఏ రంగాల్లో అభిరుచి ఉంటుంది, భవిష్యత్తులో వారు చదవబోయేటువంటి కోర్సులకు కానీ, చేయబోయేటువంటి ఉద్యోగాలకు కానీ, వ్యాపారాలకు కానీ ఇవి ఒక బలమైనటువంటి పునాది ఏర్పడుతుంది. కాబట్టి ఈ మంగళగిరి ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఇది చక్కటి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం ఉంటుంది. అలాగే విద్యార్థుల్లో ఉన్న ప్రతిభని ప్రోత్సహించినట్లు ఉంది. గెలిచినటువంటి వారికి అనేక రకమైనటువంటి ప్రైజులు, మెమెంటోస్, మెడల్స్ ఇవన్నీ కూడా ఈ బాలోత్సవ కమిటీ ద్వారా ఇవ్వబడతాయి.